నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా గోదావరి పుష్కరాలు. బాసర నుంచి భద్రాచలం వరకు టెంపుల్ సర్క్యూట్. వీలైనంత త్వరగా మున్సిపల్ ఎన్నికలు. హైదరాబాదులో తొమ్మిది కిలోమీటర్ల కొత్త బ్రిడ్జి నిర్మాణం. రాష్ట్ర మంత్రివర్గ నిర్ణయాలు. మేడారంలో జరిగిన సమావేశ వివరాలను వెల్లడించిన పొంగులేటి, కోమటిరెడ్డి, సీతక్క. నైని బొగ్గు గని టెండర్ నోటిఫికేషన్ రద్దు. నిబంధనలపై ఆరోపణలు రావడంతో నిర్ణయం. ఉపముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి. ఒకే చోట పోటీ చేయాలి, ఇరవై ఒకటి ఏళ్లు నిండి ఉండాలి. మున్సిపల్ ఎన్నికల్లో పోటీకి మార్గదర్శకాలు జారీ. మేడారం అభివృద్ధి అదృష్టంగా భావిస్తున్నా. జాతరను దక్షిణాది కుంభమేళగా నిర్వహిస్తాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సిటిజన్ లాగిన్లపై నిఘా, ధరణి భూభారతి చలానాల వడపోత, పెద్ద ఎత్తున జరిగిన లావాదేవీలపై ఆరా, రాష్ట్రవ్యాప్తంగా అక్రమార్కుల చైన్. కొనసాగుతున్న హైలెవెల్ కమిటీ విచారణ. నగరాలకు చౌక ప్రణాళికలు తప్పనిసరి, పేదల ఇళ్లకు ప్రత్యేక స్థలాలు అవసరం, గృహ నిర్మాణ ప్రాజెక్టుల్లో వారికి పది నుండి పదిహేను శాతం కేటాయించాలి, నీతి ఆయోగ్ కమిటీ నివేదిక. క్రీడా వార్తలు. భారత్, న్యూజిలాండ్ మధ్య జరిగిన మూడు వన్డేల సిరీస్లో న్యూజిలాండ్ సిరీస్ను చేసుకుంది. నేటి సూక్తి: సంతోషం పంచుకుంటే పెరుగుతుంది, బాధను పంచుకుంటే తగ్గుతుంది. ఆరోగ్య చిట్కా: సీతాఫలం కంటి చూపును మెరుగుపరుస్తుంది. నిన్నటి జీకే ప్రశ్న: ఇటీవల బ్యాటరీ తయారీ విభాగంలో India Energy Storage Alliance Industry Excellence Award రెండు వేల ఇరవై ఐదును గెలుచుకున్న రాష్ట్రం ఏది? జవాబు తెలంగాణ. నేటి జీకే ప్రశ్న: కర్నాక్ అనే వంతెనను భారతదేశంలోని ఏ నగరంలో పునర్నిర్మించారు? నేటి జీకే ప్రశ్న మరోసారి: కర్నాక్ అనే వంతెనను భారతదేశంలోని ఏ నగరంలో పునర్నిర్మించారు?